Hello everyone, YS Jaganmohan Reddy గారు 2019 ఎలక్షన్లకు ముందు ప్రతి ఒక్క ప్రచారంలో ఏడికి పోయినా సరే కూడా రాజధాని అమరావతినే ఉంటుంది, అమరావతి తప్ప వేరే రాజధాని లేదు, నన్ను నమ్మండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి కమిట్మెంట్ ఇచ్చి గెలిచిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత 101 అంటే జగన్మోహన్ రెడ్డి గారి మాటలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా అంటే చాలా గట్టిగా నమ్మారు. జగన్ అన్న ఏమని చెప్తే మాట మీద నిలబడతాడు, జగన్ అన్న చెప్పింది కదా అమరావతి ఏనే ఉంటుంది, రాజధాని ఏనే ఉంటుంది, ఇంకా మనకెందుకు టెన్షన్ అని చెప్పి ఆ రాజధాని ప్రాంతం ప్రజలు కూడా చంద్రబాబు నాయుడు గారిని కాదని జగన్మోహన్ రెడ్డి గారికే ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారి అఖండ విజయంతో గెలిపించారు. 151 సీట్లు ఇచ్చి అసలు టీడీపీ అంటే పార్టీకి 23 సీట్లు వచ్చినాయి అంటే ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారిని ఏ రేంజ్లో నమ్మారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆ పర్టికులర్ టైంలో 2019లో. జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిరు, గెలిచిన తర్వాత 150 సీట్లు వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి గారికి 1000 బలం వచ్చింది. నేను ఏం చేసినా నడుస్తుందని అనుకున్నా, లేకపోతే నా మాటే శాసనం, ఇంకా చంద్రబాబు నాయుడు గారి పని అయిపోయింది, చంద్రబాబు నాయుడు గారు ఇంకేం చేస్తారులే నన్ను అని అనుకుండా ఆయన ఆలోచన ఏందన్నా తెలియదు జగన్మోహన్ రెడ్డి గారిది. మూడు రాజధాని అని చెప్పి ఒక కొత్త దాన్ని క్రియేట్ చేసిండు. కర్నూలు, విశాఖపట్నం, అమరావతి, అక్కడో క్యాపిటల్ ఇక్కడో క్యాపిటల్, మూడు రాజధానులు అని చెప్పేసి ఒక కొత్త దాన్ని అయితే తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు. ఆ కొత్త దాన్ని తీసుకునే కారణం ఏం చెప్పిండు అని చెప్పంటే, చంద్రబాబు నాయుడు గారు చాలా భూ కబ్జాలు చేసేసిండు, అక్కడ భూ కుంభకోణాలు జరిగినాయి ఆడ, అందుకోసం అని చెప్పి అది అమరావతి కాదు భ్రమరావతి అని చెప్పేసి అమరావతిని మొత్తం గాలికి వదిలేసిండు. అక్కడ అమరావతిని మొత్తం గాలికి వదిలేసి ఈ మూడు రాజధానులు అని చెప్పేసి ఒక కొత్త దాన్ని క్రియేట్ చేసి ప్రజలకి మొత్తం ఒక లేని కన్ఫ్యూజన్ అయితే క్రియేట్ చేసిండు జగన్మోహన్ రెడ్డి. అదే జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో మూడు రాజధానులు ఏమైనా కట్టిందంటే మూడు రాజధానులు కూడా ఎక్కడ చిన్న ఇటుకేసి చిన్న బిల్డింగ్ కట్టింది కూడా లేదు. వైజాగ్లో మాత్రం, విశాఖపట్నంలో మాత్రం ఓ ప్యాలెస్ కట్టిండు. ఆ దేని కట్టిండని చెప్పి ఆ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కూడా తెలియదు దాన్ని ఏం చేయాలన్నది. జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ పర్పస్ కోసం కట్టిరా, లేకపోతే పర్సనల్గా ఆయన ఉండడానికి కట్టిండా, లేకపోతే రాజధాని అక్కడే కాబట్టి ఆయన ఉండడానికనే అన్ని చాలామంది అనుకురు, భారతిరెడ్డి గారి కోసం కట్టారని చెప్పేసి పెద్ద సోషల్ మీడియాలో న్యూస్ కూడా వచ్చినాయి, మనందరికీ తెలుసు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అంత ప్రెస్టేజ్గా తీసుకున్న మూడు రాజధానులే కనీసం ఒక ఇటుకేసి ఒక చిన్న రూమ్ కాదు కదా, ఒక చిన్న స్కూల్ కాదు కదా, చిన్న ఆఫీస్ కూడా ఏడా కట్టలే. అంత అభివృద్ధి చేస్తూ అనన్న రాజధానిని వదిలేసి, దాన్ని వదిలేసి, అమరావతిని వదిలేసి, తర్వాత ఈ మూడు రాజధానులు అని చెప్పి మూడు రాజధానులు వదిలేసి ఎటూ కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక దిక్కులేని రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేసింది జగన్మోహన్ రెడ్డి గారే. అది మనందరికీ తెలిసింది. అది కొత్తగా నేను చెప్తున్నానని కాదు, గత 5 ఏళ్ళుగా ప్రజలు చూసిరు చూసిరు చూసిరు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అనేట ఆయన కనుక ఇదే సీఎంగా కంటిన్యూ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని అయితే ఉండదు. ఇది ఫస్ట్ పాయింట్. అభివృద్ధి అనేది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా అభివృద్ధి చేశారంటే చెప్పుకోవడానికి ఇప్పటికీ కూడా ఒక్కటి కూడా లేదు. ఇది వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి వల్ల. జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడి ఒప్పించి ఇన్వెస్ట్మెంట్లను అందరినీ కన్విన్స్ చేసి ఈ ప్రాజెక్ట్ తీసుకొచ్చిందని చెప్పడానికే ఒక్కటి కూడా లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుకుంటా మూడు మీడియా మిత్రులు అడిగారు, మూడు రాజధాని అన్నారు కదా మీరు ఏందని చెప్పేసి అంటే, ఇప్పుడు దాని గురించి టైం లేదు నేను మాట్లాడని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ప్రజలు ఆ మూడు రాజధానులు యాక్సెప్ట్ చేయలేదు, చీకొట్టేసారు కాబట్టి దాని గురించి ఏం చెప్పాలో ఆన్సర్ లేక జగన్మోహన్ రెడ్డి గారు అట్లా పోయారని చెప్పి అయితే నేను అనుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోనీకే జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు మాట్లాడిన బూతులు, వీళ్ళు చేసిన అరాచకాలు ఏవైతే కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళు చేసిరో అసెంబ్లీలో కావచ్చు, ప్రెస్ మీట్లో కావచ్చు, వాళ్ళు మాట్లాడే విధానం కావచ్చు, ఏదైతే ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ మూడు రాజధాని అనేది ఇంకో ఎత్తు. ఓడిపోనీకి మెయిన్ రీజన్ 151 సీట్లు ఉన్న వ్యక్తి 11 సీట్లకు పడిపోయిందంటే ఆ మనిషి ఆ పరిపాలన ఎట్లుందన్నది ప్రజలు అర్థం చేసుకొని ప్రజలు డిసైడ్ అయ్యి ఇట్లా కనుకుంటే ఇంకా రాష్ట్రం బాగుపడదు, నెక్స్ట్ రానున్న తరాలు కూడా వేరే పక్క రాష్ట్రాలకు పోయి బతకాల తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంకా అభివృద్ధి అవుతుంది, ఇక్కడనే జాబ్ చేసుకుని ఈ రాష్ట్రంలో ఉందామనే పరిస్థితి అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న రోజులు ఉండదని చెప్పి డిసైడ్ అయిన తర్వాతనే ప్రజలు ఆ తీర్పిచ్చారని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా ఆ మూడు రాజధానులు అని చెప్పి అన్నాడు, ఓకే. మూడు రాజధానులు ఇండియాలో ఏడైనా ఉందా? ఏ స్టేట్లోనే ఉందా మూడు రాజధానులు? ఏడలేదు, ప్రపంచంలో కూడా ఏడలేదు, ఒక్క సౌత్ ఆఫ్రికా తప్ప. పోనీ సౌత్ ఆఫ్రికా ఏమన్నా మనకన్నా అభివృద్ధి చెందిన దేశం అంటే మనకన్నా అభివృద్ధి చెందిన దేశం కాదు. అంటే ఒక రీజను, ఒక కరెక్ట్ పర్ఫెక్ట్ రీజన్, ఒక సబ్జెక్ట్ అనేది లేకుండా నేను ఏం చేసినా నడుస్తుంది, నేను ఏం చెప్పినా నడుస్తుంది, నన్ను ఎవడేం చేస్తాడు, ప్రజలకి నేను ఏం చెప్పినా నా మాట వింటారు ప్రజలు, నాకు 151 సీట్లు ఇచ్చిర్రు అన్న ఒక్క ఆలోచనతోనే తీసుకున్న నిర్ణయమే ఈ మూడు రాజధానులు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారికి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓటేసారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అనుకోరేందో నాకు తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి పడ్డ 151 సీట్ల ఓటు పర్సెంట్ కానీ ఆ సీట్లు కానీ జగన్మోహన్ రెడ్డి గారి కన్నా వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చూసి పడ్డ ఓట్లే ఎక్కువ. అక్కడ ఉన్న వాళ్ళందరూ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే చేసిరో రాజశేఖర రెడ్డి గారి కన్నా జగన్మోహన్ రెడ్డి గారు మంచిగా చేస్తారు, యువకుడు చాలా గట్టిగా నిలబడుతున్న చంద్రబాబు నాయుడు గారికి ఎదురుగా, ఇటువంటి ఆయనకు గెలిపిస్తే మనకి వేరే రేంజ్ ఉంటుందని చెప్పేసి పబ్లిక్ ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళ ఆలోచన అంతా వేరే. చంద్రబాబు నాయుడు గారు కూడా అర్థం కాలే, వీళ్ళు ఇంత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఇంతగానో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కూడా అర్థం కాక చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా రోజులు ఆలోచించారు, నేను ఇంతగానో డెవలప్ చేసినా కదా, ఇన్ని చేసినా కదా, రాష్ట్రాన్ని విడిపోయిన తర్వాత లోటు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని నేను ఎంతగానో చేసినా సరే నన్ను ఎందుకు వీళ్ళు వద్దనుకోరు, జగన్మోహన్ రెడ్డి గారిలో ఏమంతగానో ఉందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచించే పరిస్థితి తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారికి అర్థమైంది ఏంది అని చెప్పేసి అంటే, ఓకే వీళ్ళు ఇది ఎక్స్పెక్ట్ చేస్తారు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి, ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేయలేరు నాకు తెలుసు అని చెప్పి అప్పుడు ఆయన ప్రణాళికలు రాష్ట్రాన్ని ఎట్లా కాపాడాలి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి, ఇప్పుడు ఈ రోజా, కొడాలి నాని, అనిల్ కుమార్ యాదవ్, ఈ అంబటి రాంబాబు వీళ్ళందరూ వాళ్ళకి ఇచ్చిన శాఖకి ఏ రోజైనా సరే ఇది మా శాఖ, ఇది మేము మా ప్రజలకి చేసినామని చెప్పి ఒక్కనాడని ఒక ప్రెస్ మీట్లో మాట్లాడారు వాళ్ళు.
వాళ్ళు మాట్లాడలేరు. ఎందుకంటే వాళ్ళ శాఖకి ఒక మినిస్టర్ తప్ప వాళ్ళ దగ్గర పవర్ లేదు. వాళ్ళకి ఏం చేయాలన్న ఒక రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్న ఆలోచన కానీ, వాళ్ళ శాఖకి ఒక న్యాయం చేయాలన్న ఇది కానీ ఏది లేదు వాళ్ళకి. ఏదో అధికారం ఉంది, మనకు మినిస్టర్ వచ్చేసింది అంతే, అంత అదే ఆనందంతో ఉన్నారు తప్ప ప్రజలకి మేలు చేసే పరిస్థితులు వాళ్ళు ఎవ్వరు లేరు, వాళ్ళు ఎవరు చేయలేరని చెప్పి ప్రజలకు అర్థమైన తర్వాతనే జగన్మోహన్ రెడ్డి గారికి ఇది వచ్చింది, ఈ 11 సీట్లు అనేది. మూడు రాజధానుల గురించి అప్పుడు అంతగానో మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఒక 2 నిమిషాలు కూర్చొని మాట్లాడితే ఏమైందని చెప్పి, ఏమంత ఆగమైపోతుంది, ఏమంత ప్రపంచం తలకిందులు అవుతుందని చెప్పి మూడు రాజధానుల గురించి అడిగితే అట్లా పోయిండు. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారికి మూడు రాజధానులు అనేది అది ఇంకా కలనే అని చెప్పేసి అర్థమైపోయింది. ఆ మూడు రాజధానుల కన్నా ఎలక్షన్లకు నెక్స్ట్ కనుక పోతే ఈ వచ్చే సీట్లు కూడా రావు. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అర్థమైందని చెప్పి నేను అనుకుంటున్నాను. నాకు తెలియదు అది ఏ రేంజ్లో జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని నెక్స్ట్ దానిలో ఖచ్చితంగా ఇంక ఇది కంటిన్యూస్గా అడుగుతూనే ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారి ఏం ఆన్సర్ ఉందో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాత్రం ఇంకా పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని బాగా ఇది చేస్తుండ్రు, ఎక్కువ మాట్లాడుతున్నారు వాళ్ళ గురించి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలందరూ చాలా క్లియర్గా క్లారిటీగా ఉన్నారు, కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుంది, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పి, రాజధాని ఎట్లా అభివృద్ధి అవుతుంది, ఇప్పుడు అప్పుడు రాజధాని వైజాగ్ రాజధాని అని చెప్పి చెప్పు కూడా జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేయలేదు వైజాగ్ని. బట్ చంద్రబాబు నాయుడు గారు రాజధాని అని చెప్పకుండా ఐటీని ఎంతవరకు అభివృద్ధి చేయాలో అంతవరకు నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇన్వెస్ట్మెంట్ వాళ్ళందరినీ అట్రాక్ట్ చేసి ఈరోజు విశాఖపట్నంకి ఒక సపరేట్ క్రేజ్ని తీసుకొచ్చారు. అది భోగాపురం ఎయిర్పోర్ట్ కావచ్చు, ఇప్పుడు రీసెంట్గా వచ్చిన కొత్త IT corporate ఆఫీసులు అన్నీ, ఇవన్నీ కేవలం నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారి కష్టంతోనే వచ్చినాయి. ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు ఏదో పిచ్చోళ్ళు, మనం ఏం చెప్పినా నమ్ముతారు అని చెప్పేసి అనుకుంటే ఒక్కసారి వర్కౌట్ అవుతుంది తప్ప 10 సార్లు వర్కౌట్ కాదు. అది మీకు కూడా అర్థమైందని చెప్పి నేను అనుకుంటున్నా. ఇప్పటికన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసిన తప్పుని, అరే ఇట్లా తప్పు జరిగిందిలే ఇంకెందుకులే అని చెప్పి మన తప్పును మనం ఒప్పుకుంటే మనకు ఉపయోగపడుతుంది. గట్టిగా అరిచినంత మాత్రాన, 10 సార్లు చెప్పినంత మాత్రాన తప్పు ఒప్పైతే కాదు. ఎప్పటికైనా తెలుసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో కొంచెమన్నా ఒక క్రెడిబిలిటీ అనేది ఉంటుంది. లేదు మేము ఇట్లనే ఉంటామంటే అట్లనే ఉండండి, ఏది ఎట్లా జరిగితే అట్లా జరుగుతుంది, అంతకన్నా ఇంకెవడేం చేయలేడు. ఇంకా ఇప్పుడు జరిగింది చూసారు కదా 11 సీట్లు. ఇంక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంకెట్లా నమ్ముతారు, ఏం చేసిందని చెప్పి నమ్ముతారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసలు అవసరం ఆంధ్రప్రదేశ్ అన్న కాడికి కొంచెం పరిస్థితి ప్రజెంట్ అయితే. ఇప్పుడు వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.